జై గోవింద. నేను బండారి కళ్యాణ గంగాధర్ గారిని, మరి భవన నిర్మాణ కార్మిక సంఘం తెలంగాణ ఫెడరేషన్ సంఘం జిల్లా అధ్యక్షుడిని, మరి గోలార్మా చైర్మన్ మాజీ. ఈరోజు 10వ తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి ప్రజలకు, మరి ఆడపడుచులకు, అక్కచెల్లెలకు, అన్నదమ్ములు అందరికీ, పెద్దలకు, చిన్నలందరికీ ఈ 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి ఉత్తర ద్వారం నుంచి మరి పోయి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అందరూ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ యొక్క పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే నేను మరి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ యొక్క ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలా, అలాగనే సంక్రాంతి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మకర సంక్రాంతి అనేది మరి ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. మరి పాడి పంటలతో రైతులు అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అందరికీ మరి ఈ యొక్క సంక్రాంతి, మరి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ మరి నమస్కారం చెప్తూ ఈ యొక్క పిలుపు.